మనకు మండల్ టౌన్లో ఎకరం ఇరవై గుంటల సైట్ వచ్చిందండి. హుస్నాబాద్ హైవేకి జస్ట్ ఒక two one and half kilometre ఉంటుంది. మండల్ టౌన్కి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటరే ఉంటుందండి. జిల్లాకు వచ్చేసి ట్వంటీ వన్ కిలోమీటర్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. నాలుగు మూలలు బాక్స్ లాగా ఉంటుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుందండి. సూపర్ సైట్ అండి. క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది. మనకు గవర్నమెంట్కు సంబంధించిన ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి దీనికి. Excellent site.
Audio Jungle.
Jangaon జిల్లా నర్మేట మండల్లో మనకు మండల్ టౌన్ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్న్నర దూరంలో ఈ డాంబర్ రోడ్డును ఆనుకొని మనకు ఒక ఎకరం ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. ఇగో ఇక్కడ ఈ స్తంభం నుంచి వెళ్ళి అటు లాస్ట్ కట్టు పోవాక్షన్ ఉంది కదండి, అది గెట్ వస్తుంది. కింద మనకు ఇంకా అక్కడ మనకు కింద వరి పొలం ఉంటుందండి. అటు లాస్ట్ కట్టు గెట్టు ఆ చెట్లు ఉన్న దగ్గర మనకు సైటు మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇటు విలేజ్కి వెళ్తుంది. మళ్ళీ మనకు విలేజ్ కూడా చాలా దగ్గర ఉంటుందండి దీనికి. ఇక్కడ చూస్తున్నాం కదా, మనకి రైస్ మిల్ కూడా ఉంది ఇక్కడ దగ్గరనే. జనగాం జిల్లా వచ్చేసి మనకు జస్ట్ ఒక twenty kilo twenty one kilometre వస్తుందండి. మనకు హుస్నాబాద్ హైవే కూడా మనకు జస్ట్ ఒక కిలోమీటర్న్నరనే వస్తుందండి ఇక్కడి నుంచి వెళ్ళి. మనకు హన్మకొండ వచ్చేసి మనకు ఒక యాభై కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి. హైదరాబాద్ ఎగ్జాక్ట్గా మనకు ఒక హండ్రెడ్ కిలోమీటర్ ఉంటుందండి. క్లియర్ టైటిల్, గొడవలు లేవండి. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీమ్ దీనికి వర్తిస్తుందండి. మళ్ళీ ఈ ల్యాండ్ కూడా మనకు రెడ్డీస్ అండి. రోడ్ ఫేస్ కూడా ఆల్మోస్ట్ మనకు ఒక మూడు వందల ఫీట్ల దాకా వస్తుందండి. ఇంకా కొంచెం ఎక్కువనే రావచ్చు, అందాజ చొప్పున చెప్తున్నా నేను. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయి. చుట్టూ మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ అన్ని పొలాలే ఉంటాయండి. ఇటు సైడ్ మొత్తం పొలాలే ఉంటాయి. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ సైట్ ఇది. జిల్లాకి జస్ట్ ఒక twenty kilometre twenty one kilometre దూరంలోనే ఉంది. మనకిది రేటు కూడా చాలా రీజనబుల్లోనే ఉందండి. ఎందుకంటే విలేజ్కి దగ్గర ఉంది కాబట్టి మనకు ఇక్కడ చాలా తక్కువ రేట్లోనే ఉంది. మనకి ఏదైనా ఉంటే డైరెక్ట్ రైతుతోటే కూర్చుండబెడతామండి. ఓనర్ టు ఓనర్ కూర్చుండబెడతాం. క్లియర్ టైటిల్ అండి.